నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో అరాచక వైసీపీ పాలనకు ముగింపు ఏడాది పూర్తయిందని, అదే రోజు నుంచి కూటమి ప్రభుత్వ పాలన ప్రజల వికాసానికి ఎన్నో సంక్షేమ పథకాలతో ప్రారంభమైందంటూ కూటమి నేతలు మీడియా ముందు మాట్లాడారు. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల కూటమి పాలన మొదటి ఏడాది పూర్తయిన సందర్భంగా ఆ కూటమికి చెందిన నాయకులు కాకినాడ ఏడీబీ రోడ్ కొప్పవరంలో ఉన్న రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఏడాది పాలనలో ప్రజలకు అందుతున్న పథకాలు, పాలనా తీరును గురించి వివరించారు.
ఆ, అవన్నీ కూడా మా అభివృద్ధి కార్యక్రమంలో క్రికెట్ ఒక పార్ట్, ఒక చిన్న పార్ట్ అంతే. మెయిన్ మెయిన్ ఫోకస్ ఇండస్ట్రియలైజేషన్, కొత్త ఉద్యోగాలు రావాలి మన జిల్లాకి, కొత్త పరిశ్రమలు రావాలి. ఈ ఈ పద్ధతిలో మేము ఆలోచిస్తున్నాం. దీని దీనిలో ఒక స్టేడియం రావాలి, యూత్ కి ఆ క్రీడా నైపుణ్యం పెంచాలన్నది ఒక ఆలోచన. అంచేత.
మరి ఈ రోజున సంవత్సరం క్రితం ఆ నాయకుడు ప్రజావిశ్వాసం కోల్పోయాడు. మరి ఆయనకి నూట యాభై సీట్లు ఇవ్వటం జరిగింది. కానీ ఐదు సంవత్సరాలు కూడా కక్షపూరితమైన రాజకీయం చేసి అందరినీ కూడా ఇబ్బందికర పరిస్థితి తీసుకొచ్చాడు. కాబట్టి తర్వాత తీర్పులో మరి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి మెజార్టీ ఇవ్వటం జరిగింది. అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ అన్ని విధాలుగా కూడా ఈ సంవత్సరం కాలంలో ప్రజలకు అన్ని రకాల కార్యక్రమాలు చేశారని మా పెద్దలు చెప్తున్నారు. ఆ విధంగా మనం ముందుకెళ్తా ఉంటే ఇది వార్తలేక ఈ రోజున ఓడిపోయిన రోజున వాళ్ళు ఈ నిరసన కార్యక్రమం పెట్టారు. అది తగదు. ప్రజాస్వామ్యంలో నాయకుడు తీర్పు ఇచ్చిన తర్వాత వెయిట్ చేసి ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులకి చేయాలి తప్ప ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు రేపొద్దున్న పరిగణించరాని ఆయన నాయకత్వానికి ఎప్పుడు కూడా బయటికి రాలేడు.
ఏ ఏమిటి అడిగారు? ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు, ఎప్పుడైనా జగన్ గారు ఢిల్లీ వెళ్తే నా కేసుల విషయం చూడండి, శుక్రవారం దగ్గరికి వచ్చేస్తుంది, మళ్ళా నాకు ఆ నోటీసులు రాకుండా లేదు, మాకు ఈ కావాలి, ఈ డబ్బు కావాలి అని అడిగితే ఆ ఢిల్లీ నుంచి ఒక ఒక చిన్న ఫ్లో డబ్బు వస్తుంది. తర్వాత ఇరవయో తారీఖు దాకా జీతాలు ఇవ్వలేదు, అందరికీ తెలుసు. ఎన్జిఓ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవ్వరికీ జీతి మొత్తం కేంద్ర ప్రభుత్వం సహకారంతో అవ్వనివ్వండి, వారి యొక్క ఓన్ జనరేషన్ అవ్వనివ్వండి, ఏ విధమైనటువంటి విధమైన అన్ని రకాల సహాయాల్ని తీసుకుని ప్రభుత్వం చక్క చేపలు ఒకటో తారీఖున కొనుక్కోవాలి అన్నారు. ఒకటో తారీఖున రేషన్ అంతా కొనుక్కోవటానికి కొంత ఎక్స్టెండ్ చేసి షాపుల్లో వాళ్ళ కొనుక్కోవాలి అంటే వాళ్ళు ఏ టైంలో కావస్తే ఆ టైంలో ఈ పదిహేను రోజుల్లో వాళ్ళు కొనుక్కోవటానికి వాళ్ళ దగ్గర ఆ జీతాలు డబ్బు సమకూర్చుకోవటానికి అది చాలా మంచి సద్ పార్టీ ఎన్డి తెలుగుదేశం పవన్ కళ్యాణ్ గారు పార్టీ.
ఈ పత్రికా సమావేశానికి హాజరైన పత్రికా మిత్రులు అందరికీ హాజరైన మిత్రులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈవేళ జూన్ నాలుగో తారీఖు చరిత్రలో ఒక గుర్తుండిపోయే రోజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక చరిత్రాత్మకమైన రోజు. ఈ రోజు రాష్ట్ర ప్రజల యొక్క వ్యతిరేకతను చూపించి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున నిరంకుశ పాలత్వానికి వ్యతిరేకత పలికిన రోజు. ఈ ఈ రోజు నుండి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సంవత్సర కాలం పాటు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఓన్లీ అభివృద్ధి నిదానంగా పనిచేస్తూ వస్తుంది. ఈ అభివృద్ధి నిదానంగా పనిచేస్తూ వస్తున్న విధానంలో ఓర్వలేక ఈ వేళ ఏదో వెన్నుపోటు దినం అని చెప్పి వాళ్ళు మొదలు పెట్టారు. వాళ్ళు వెన్నుపోటు దినము అంటే ఏంటో కూడా అర్థం తెలియని వాళ్ళు ఇటువంటివన్నీ చేస్తారు. ఇప్పుడు మేము వస్తా ఉంటే చూసాం, సర్పంచ్ జంక్షన్ లో పది మంది కూడా లేరు ఆ వెన్నుపోటు దినంలో. దీంట్లో ప్ర ప్రజల యొక్క మద్దతు లేకుండా చేసే కార్యక్రమాలన్నీ అలాగే ఉంటాయి. మేము మా ఎన్డీఏ గవర్నమెంట్ మేము ఓన్లీ అభివృద్ధి వైపే పనిచేస్తాం. మాకు మాకు ఇక్కడ కూర్చున్న కాకినాడ పార్లమెంట్కి సంబంధించిన నాయకులందరికీ ఒక ప్రత్యేక అవగాహన ఉంది. మా కాకినాడ డెవలప్మెంట్ విషయంలో మేము అందరం కలిసి ఒక ఐకమత్యంగా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి నెక్స్ట్ నాలుగేళ్లు కూడా ఏ విధంగా చేయాలి, సంక్షేమ కార్యక్రమాలు ఒక విధానం, ఇండస్ట్రియలైజేషన్ ఒక విధానం, ఈ రెండింటిని కలిపి ఎలా చేయాలన్న ఆలోచనతో మేము ముందుకు తీసుకెళ్తున్నాం. మా ప్రణాళిక ప్రకారం నెక్స్ట్ ఐదేళ్ళు నాలుగేళ్లు కాకినాడ జిల్లా బంగారు జిల్లాగా మారుతుంది. ఇది నేను మీకు హామీ ఇస్తున్నాను.
సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి చేసిన పెద్దలందరికీ, మీడియా వారికి, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. సంవత్సరం క్రితం సంవత్సరం క్రితం ఇదే రోజు ఏదైతే గత వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల నిరంకుశ పాలనపై ఉన్న ప్రజా వ్యతిరేకత, ప్రజల యొక్క ఆకాంక్ష నుంచి వచ్చిన తీర్పు లభించిన రోజు ఇది. ఒక తెలుగుదేశం, జనసేన, బీజేపీకి లభించిన విజయం మాత్రమే కాదు, రాష్ట్ర ప్రజలందరి విజయం. ఐదేళ్ల నిరంకుశ పాలనలో స్వస్తి చెప్పి ప్రజాస్వామ్య పాలనని ఆహ్వానించిన రోజు. విజనరీ లీడర్ అయిన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత, మోదీ గారి ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఏదైతే ప్రజలు ఏ ఆశలతో అయితే, ఏ నమ్మకంతో అయితే ఈ విజయాన్ని అందించారో దాన్ని వమ్ము చేయకుండానే మా నాయకులు రాష్ట్ర అభివృద్ధిని, అదేవిధంగా సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తున్నారు. చూస్తుంటే ఈ ఏడాది కాలంలో ఏదైతే అమరావతి రాజధాని పునర్నిర్మాణం, పోలవరం, రైల్వే జోన్, నదుల అనుసంధానం, ఇలా అనేక అంశాల్లో మా నాయకులు రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఎక్కడ ఇటువంటి ఇంత అభివృద్ధి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్న రోజుని నిజంగా వెన్నుపోటు దినంగా వాళ్ళు ప్రకటించడం కూడా నిజంగా హాస్యాస్పదం. ఇప్పటికే ప్రజలు వాటిని వ్యతిరేకిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మా ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి జరిపి తీరుతారు, మమ్మల్ని సంక్షేమం ప్లస్ అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తారని వారు నమ్మకంగా ఉన్నారు. అదే ఆశీస్సులు మాపై ఉంచాలని మరొక్కసారి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి సాయం చేసిన రాష్ట్ర ప్రజలందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు నిర్వీర్యం చేసేసిన ప్రతి దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ మేము రన్నింగ్ లో పెట్టడం జరుగుతుంది. రాజధాని చూసుకున్నట్టయితే ఇక్కడ ఆంధ్రులకి రాజధాని ఏంటంటే చెప్పలేని పరిస్థితి గత ఐదు సంవత్సరాల్లో తీసుకెళ్లిన పరిస్థితి. ఈ రోజు మళ్ళీ దాన్ని పునర్ ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా మీరు ఐదు సంవత్సరాల్లోని కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా రోడ్డు మీద ఒక్క గుప్పడి మట్టి కూడా వేయని పరిస్థితి ఐదు సంవత్సరాలు కూడా ఉంది. ఈ రోజు ఈ సంవత్సర కాలం లోపులోనే వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు, సీసీ రోడ్లు వేసి పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి గతుకుల్ని పూడ్చడం జరిగింది. ఐదు సంవత్సరాల్లోని కూడా మీరు ఒక్క రూపాయి కూడా మరామతులకి ఇవ్వని పరిస్థితి. దానికి మీరు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తున్నారా? ప్రజలు సుఖంగా ఉండాలి, సుఖ ప్రయాణం చేయాలని రోడ్లన్నిటి మీద పెట్టడం జరిగింది. ఈ రోజు ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా గతంలో మీరు తీసుకున్న నిర్ణయాలకు కానీ, అనాలోచిత నిర్ణయాలకు కానీ మీరు తీసుకున్న ప్రతి దానికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరూ, సామాన్య ప్రజలు అందరూ కూడా ఇబ్బంది పడిన పరిస్థితులు కావా? అదేవిధంగా మీరు చాలా గొప్పగా చెప్పిన వైన్ షాపులు మద్యపాన నిషేధం అన్నారు. మద్యపాన నిషేధం పక్కన పెడితే అక్కడ ఉన్న బ్రాండ్స్ అన్ని కూడా మీరు సొంతంగా తయారు చేసి నాలుగు వందల కేజీలు బంగారాన్ని వెనకేసుకుని మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాంట్లో అవినీతి చేసినందుక ఈరోజు మీరు వెన్నుపోటని రోడ్డుకి ఎక్కుతున్నారు. లేదు, మత్స్యకారుడికి ఇరవై వేల రూపాయలు ఈ ప్రభుత్వం అందించినందుక మీరు రోడ్డు మీదకి ఎక్కుతున్నారు. లేదు, రైతుకి ఇరవై వేల రూపాయలు అతి తొందరలోనే ఇస్తామన్నందుక రోడ్డుకి ఎక్కుతున్నారు. మీరు ఎందుకు రోడ్డుకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు? మీ రాజకీయ పార్టీ ఉనికి గురించో మీ ఉనికి గురించో ఉద్యమాలు చేయకండి. ప్రజా సమస్యల మీద, ప్రజల అవసరాల మీద ఉద్యమం చేస్తే మీకు ప్రజలు తోడై ఉంటాడు. ఎప్పుడూ కూడా ప్రతిపక్షం అన్నది గవర్నమెంట్ చేసే తప్పును ఎత్తి చూపిస్తే సరిదిద్దుకోవడానికి ఉంటుంది. అది ఆ తప్పు ఏంటో చెప్పండి, ఏం చేసాం తప్పు మేము ఈ సంవత్సర కాలంలోని కూడా. పెన్షన్ ఉంది, గతంలో రెండు వేల నుంచి మూడు వేలు చేసినప్పుడు ఆ వెయ్యి రూపాయలని మూడు దఫాలుగానో నాలుగు దఫాలుగానో ఇచ్చిన పరిస్థితి మీది. ఈ రోజు నాలుగు వేల రూపాయలు చేస్తామని ఎప్పుడైతే అనౌన్స్ చేసామో ఆ రెండు మూడు నెలల్లో కూడా కలిపి వెంటనే ఇచ్చిన పరిస్థితి మాది కూటమి ప్రభుత్వాన్ని. అక్కడ మోడీ గారితో సహా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంతో, లోకేష్ గారి కష్టంతో ఈ రాష్ట్రాన్ని నిరంతరం కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లే పరిస్థితుల్లో ఆలోచన విధానంలో ఉంది. మీరు గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికే ఈ రోజు ఈ సంవత్సర కాలం కూడా పట్టినా సరే ఇన్ని పనులు చేసామంటే రాబోయే నాలుగు సంవత్సరాల్లోని కూడా ఎంత అభివృద్ధి చేస్తాం, ఏ విధంగా చేస్తామని ప్రజలందరూ కూడా ఆలోచించుకునే విధానంలో ఉన్నారు. ఖచ్చితంగానే ప్రజల సమస్యల మీద పోరాడండి. మీరు ప్రజా సమస్యల మీద పోరాడినప్పుడు ప్రజలు మీ వెనకాల ఉంటారు. అటువంటిది లేకుండా ఏదో మీ ఉనికి గురించి పోరాడొద్దని పదే పదే మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
వెన్నుపోటుదారుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇటు తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచిన ఘనత జగన్మోహన్ రెడ్డిది, అది ప్రజలందరికీ తెలుసు. రెండవది, అన్న అన్నా క్యాంటీన్లు రద్దు చేసి పేదవాడి కడుపులో కత్తిచ్చి పొడిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఎస్సీ బీసీ కార్పొరేషన్ నిధులు సుమారు లక్ష కోట్ల రూపాయలు పక్కదారి మళ్లించి ఈ వర్గాలన్నింటికి వెన్నుపోటు పొడిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏదో ఉన్నాము అని ప్రజలకు తెలియాలి. రెండవది ఏంటంటే ఏదైతే అరెస్టులు జరుగుతున్నాయో ఒక ఒక పక్క నుంచి రెడ్ బుక్ లో అరెస్టులు, లోకేష్ గారి రెడ్ బుక్ లోంచి దాని నుంచి ప్రజల యొక్క దృష్టి మళ్లించాలని చెప్పి ఇలా వెన్నుపోటు దినం, అతను వెన్నుపోటు పొడిచిన అతనే దినం పెట్టుకున్నాడు. అంచేత అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో నాయకత్వంలోకి వచ్చాక చంద్రబాబు మీద నమ్మకంతో ప్రజలందరూ కూడా వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి వదిలి పదకొండు సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వానికి అత్యధిక సీట్లు ఇచ్చి రికార్డు సృష్టించి ఈ రాష్ట్రాన్ని గౌరవప్రదంగా అభివృద్ధి పదంలో నడిపించమని కోరారు. అందులో భాగంగానే అమరావతికి నలభై ఐదు వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. పోలవరం పరిగెడతా ఉంది. అటు అమరావతి పోలవరానికి కూడా వెన్నుపోటు ఎవడు పొడిచాడో ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి పొడిచాడని. ఈవేళ చంద్రబాబు వచ్చాక అటు అమరావతి ఇటు పోలవరం రెండు పరుగులు పెడతా ఉన్నాయి. అదేవిధంగా పేదవాడికి ఏదైతే గుప్పడి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు ఉన్నాయో రెండు వందల ఇరవై ఆరు అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించారు. సూపర్ సిక్స్ ఏదైతే ఉన్నాయో ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. తల్లికి వందనం జూన్ పదిహేను నుంచి ఇస్తా ఉన్నారు. ఆగస్టులో ఉచిత బస్సు ప్రయాణం ఇస్తా ఉన్నారు. ఇన్ని రకాలుగా చేసుకుంటా కార్యక్రమాలకు వెళ్తుంటే వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి ఒక అసూయతో కక్షతో ఈ ప్రభుత్వం నేను పది లక్షల రూపాయలు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినా సరే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచి తెస్తున్నాడు, ఎలా తెస్తున్నాడు అని ఒక అసూయతో ఈవేళ వెన్నుపోటు దినంగా అతను అతను ప్రకటించుకున్నాడు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అయితే అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నరేగా పల్లెల్లో రహదారులు ఆడపడుచు కాలికి మట్టి అవ్వకుండా చంద్రబాబు ముఖ్యమంత్రిగా, లోకేష్ గారు మంత్రిగా డెబ్బై ఐదు శాతం ఈ రాష్ట్రంలో పూర్తి చేశారు. తదుపరి ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా గుప్పుడు మట్టి వేయలేదు, గుప్పుడు సిమెంట్ వేయలేదు. దాని తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వంలో మిగిలిన రహదారులు ఏదైతే ఉన్నాయో గ్రామాల్లో అవన్నీ కూడా ప్రారంభం అవడం జరిగింది. అంతేకాకుండా నాలుగు లక్షల రూపాయలు నాలుగు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఇండస్ట్రీస్కి మరి కొత్త ఇండస్ట్రీస్ తీసుకురావడానికి నారా లోకేష్ గారి సారథ్యంలో మరి ఈ రాష్ట్రంలో పునాదులు పడ్డాయని కూడా మీకు తెలియజేస్తూ, ఇటువంటి వెన్నుపోటుదారుడు, తల్లి చెల్లిని పొడిచిన వెన్నుపోటుదారుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అతని యొక్క వెన్నుపోటు దినోత్సవం వాళ్ళ ఇంట్లో పర్సన్స్ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు తప్పితే ప్రజలు ఎవరు స్పందించట్లేదు. చాలా చక్కగా ఉన్నాయి. రోడ్డు మీద డెలివరీలు తగ్గినాయి. ఎక్కడికెక్కడ గుంతల పోర్షన్తో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మరి జగన్మోహన్ రెడ్డి ఉన్న నాళ్ళు కూడా డెలివరీస్ అన్ని కూడా రోడ్డు మీద జరిగినాయి. అంచేత అటువంటి నాయకుడి గురించి ఆలోచించవలసిన అవసరం కూడా లేదని చెప్పి తెలియజేస్తాను.